పచ్చని ప్రకృతి ఒడిలో గుట్టల నడుమ ప్రశాంతమైన వాతావరణం. సో ఆ వాతావరణంలో రాళ్ళు, ఆ రాళ్ల మధ్యలో గలగలపారే సెలయేళ్ళు, ఆ సెలయేళ్ళ శబ్దం మనసుకి చాలా ఆహ్లాదాన్ని ఇస్తుంది. సో ఆ ప్రదేశం ఏంటనుకుంటున్నారా? అదే మన shivapalli waterfalls.
మనం ఇప్పుడు shivapalli water ఫాల్స్కి ఎలా వెళ్ళాలో దారి చూద్దాం పదండి. మనం మొదటగా గూడెం విలేజ్లోకి ఎంటర్ అవుతాం. గూడెం విలేజ్లోకి ఎంటర్ అవ్వగానే మనకు రైట్ సైడ్ ఒక వే కనిపిస్తుంది. అది shivapalli విలేజ్కి వెళ్ళే వే. ఆ వే నుండి కొంచెం ముందుకు వెళ్ళగానే మనకు ఒక వాగు కనిపిస్తుంది. సో మనం ముందుగా ఆ వాగుని క్రాస్ చేయాలి. వాగుని క్రాస్ చేసి కొంచెం ముందుకు వెళ్ళగానే మనకు shivapalli విలేజ్కి వెళ్ళే రోడ్ అయితే కనిపిస్తుంది, ఇలా మట్టి రోడ్డు. ఆ మట్టి రోడ్డు నుండి కొంచెం ముందుకు వెళ్ళగానే shivapalli స్కూల్ కనిపిస్తుంది, ప్రైమరీ స్కూల్. ఆ ప్రైమరీ స్కూల్ నుండి మనం బైక్ల ద్వారా వెళ్తాం కాబట్టి ఖచ్చితంగా రైట్ సైడ్ తీసుకొని అలా ముందుకు వెళ్ళాలి. సో అలా కొంచెం దూరం ముందుకు వెళ్ళాక మనకు ఇలా చెట్లు పొదలు కనిపిస్తాయి. అక్కడ ఒక చిన్న ఒర్రె లాంటి ప్లేస్ కనిపిస్తుంది. సో అందులో నుండి మనం మళ్ళీ కొంచెం ముందుకు సాగాలి. అలా ముందుకు వెళ్ళాక మళ్ళీ మనకు మట్టి రోడ్ అనేది కనిపిస్తుంది. ముందు సైడ్ నుండి మంచిగా మనకు గుట్టలు అవి కనిపిస్తాయి. సో ఇంకొంచెం ముందుకు వెళ్ళాక మనకి ఇలా ఒక కుంట లాంటి ప్రదేశం కనిపిస్తుంది. అది దాటగానే మళ్ళీ ఇలా మనకు పొదలు అవి ఇవి కనిపిస్తాయి. సో అలా కొంచెం ముందుకు వెళ్ళగానే మళ్ళీ మనకి ఏంటంటే చెట్లు కనిపిస్తాయి కదా, ఆ చెట్ల యొక్క వేర్లు అనేటివి మనకు కనిపిస్తాయి. ఈ వేలో కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది డ్రైవింగ్. కాకపోతే ఈ చెట్ల నుండి కొంచెం ముందుకు వెళ్ళగానే మళ్ళీ మనకు ఒక చిన్న ఒర్రె కనిపిస్తుంది. సో ఆ ఒర్రెని క్రాస్ చేయగానే మళ్ళీ మనకు కొంచెం ముందుకు వెళ్తే ఇంకొక ఒర్రె లాంటిది కనిపిస్తుంది. సో ఆ ఒర్రె లాంటి ప్లేస్ దగ్గర మనం ఇప్పుడు కనిపిస్తుంది కదా, అక్కడ ఒర్రె దగ్గర మనం బైకులు పెట్టేసుకొని మనం ముందుకు వెళ్ళాలి.
మనం ఇప్పుడు ఫైనల్ గా వాటర్ ఫాల్స్ దగ్గరికి రీచ్ అయ్యాం. చూస్తున్నాం కదా, వాటర్ ఫాల్స్ కి రీచ్ అవ్వాలంటే మనము ఇక్కడ ఒక ఒర్రె ఉంటుందో దాటాలి. పక్క నుండి మనకు నీళ్ళ శబ్దం అనేది కూడా వినబడుతుంది. ఇంతకుముందు చూసాం కదా, ఇక్కడ పక్కకు మొత్తం గుట్టలు బండలు కనబడతాయి. ఈ బండల పక్క నుండి మనం ఇలా నడుచుకుంటూ రావాలి స్ట్రైట్ గా. సో ఇలా వస్తే ఇక్కడే వాటర్ ఫాల్స్ ఉంటుంది. మనం ఇప్పుడు వాటర్ ఫాల్స్ దగ్గరికి రీచ్ అయ్యాం. ఇక్కడ ఏంటంటే మనం దగ్గరికి వచ్చాం కదా, కొంచెం దూరంలో ఇంకో 100 మీటర్ల దూరంలో వాటర్ ఫాల్స్ ఉంది. సో నీళ్ళ సౌండ్ అనేది మనకు చాలా క్లియర్ గా మంచిగా వినబడుతుంది. నీళ్ళు కూడా చాలా క్లియర్ గా ఉన్నాయి, ఇప్పుడు చూసాం కదా. సో ఈ వాటర్ ఇలా పారుతూనే ఉంటాయి, దాదాపుగా సంక్రాంతి వరకు ఈ నీళ్ళు అనేవి ఇట్లా పారుతూనే ఉంటాయి. సో మనం ఇక వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్దాం పదండి. వాటర్ అనేది చాలా అంటే చాలా క్లియర్ గా ఉన్నాయి. చూస్తున్నాం కదా ఎంత బాగా పారుతున్నాయో. అలా పైన నుండి ఇలా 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 మెల్లగా ఇలా పారుతున్నాయి వాటర్. సో ఈ ఫ్లో అనేది చాలా బాగుంటది. మొత్తం తెల్లగా మంచిగా బుడగలు బుడగలు వాటర్ అనేది చాలా నీట్ గా అండ్ క్లియర్ గా వస్తుంటాయి ఇక్కడ. సో ఇంకొంచెం ముందుకెళ్దాం. ముందుకెళ్తే మనకు డైరెక్ట్ వాటర్ ఫాల్స్ ఉంటది. వాటర్ ఫాల్స్కి వెళ్దాం. ఇంకా Hi viewers, welcome to manaooru TV YouTube channel. నేను మీ srujan nikadi. మనం ప్రస్తుతం ఇప్పుడు shivapalli waterfalls దగ్గర ఉన్నాం. సో ఈ shivapalli waterfalls ని చాలా మంది విజిట్ చేస్తుంటారు ఈ టైంలో. ఈ వాటర్ ఫాల్స్ అనేది ఇక్కడ చాలా అంటే చాలా బాగుంటది వ్యూ. సో shivapalli waterfalls ఎక్కడ ఉంటదంటే మన kumuram bheem asifabad జిల్లాలోని chinthala manepalli మండలంలోని shivapalli గ్రామం దగ్గర ఉంటుంది. ఇది shivapalli నుండి 3 కిలోమీటర్ల డిస్టెన్స్ లో ఉంటుంది దాదాపుగా. సో అడవిలో నుండి కొంచెం ఇలా మనము ఇంతకుముందు రోడ్ చూసాం, ఆ రోడ్డు ద్వారా వస్తే ఇక్కడ shivapalli waterfalls అనేది మనకు చాలా దగ్గరలో ఉంటుంది. ఇక్కడికి చాలా మంది పర్యాటకులు వస్తుంటారు. అటు మహారాష్ట్ర సైడ్ నుండి, మనకు మహారాష్ట్ర అంటే అతి చేరువలో ఉంటుంది ఇక్కడ గూడెం బ్రిడ్జ్. సో గూడెం బ్రిడ్జ్ అంటే ఇక్కడ నుండి ఒక 5 నుండి 6 కిలోమీటర్ల దూరం ఉంటది. ఆ అవతలి వైపు మొత్తం మహారాష్ట్ర ఉంటది కాబట్టి మహారాష్ట్ర నుండి మరియు మనకి ఇటు chinthala manepalli mandal, బెజ్జూర్ మండల్ మరియు ఇటు సిర్పూర్ సైడ్ నుండి మన జిల్లా వాసులు చాలా మంది ఇక్కడికి వచ్చి విజిట్ చేస్తుంటారు. ఈ చుట్టుపక్కల ఉన్న వాటర్ ఫాల్స్ లో అంటే మన కొమరంభీం జిల్లాలో ఉన్న మంచి వాటర్ ఫాల్స్ లో ఇది కూడా ఒక మంచి వాటర్ ఫాల్స్. అండ్ మన మానేపల్లి మండల్లో ఉన్న ఏకైక వాటర్ ఫాల్ ఏంటంటే అది మన shivapalli waterfall. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది ఇక్కడ వ్యూ. సో దీన్ని మనం విజిట్ చేయవలసిన సమయం ఏంటంటే ఒకటి జూన్ నుండి వర్షాకాలం స్టార్ట్ అవుతుంది కదా, జూన్ సమయం నుండి మరియు మనం సెప్టెంబర్ లోపు విజిట్ చేస్తే వాటర్ అనేది చాలా బాగుంటాయి ఇక్కడ. సెప్టెంబర్ తర్వాత వాటర్ ఫ్లో అనేది తగ్గుతుంది కాబట్టి ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే జూన్ టు సెప్టెంబర్ మధ్యలో విజిట్ చేయండి, చాలా బాగుంటది. సో ఇక్కడ చాలా ఎంజాయ్ చేయొచ్చు కూడా, చాలా బాగుంటది. పైన కూడా వాటర్ అనేటి గుట్టల పైన నుండి వస్తుంటాయి, ఆ ఫ్లోని చూస్తుంటే చాలా బాగా అనిపిస్తది. కింద కూడా ఇలా వెళ్ళి వాటర్ అనేటి ఒర్రెల ద్వారా అలా వెళ్తుంటే మనం వచ్చేటప్పుడు కూడా ఈ సౌండ్ వింటే చాలా అంటే చాలా అద్భుతంగా అనిపిస్తది. సో ఇదొక మంచి పర్యాటక ప్రాంతం. సో మీరు కూడా రావాలనుకుంటే ఖచ్చితంగా ఈ shivapalli waterfalls ని ఒకసారి విజిట్ చేయండి. ఇంకో విషయం ఏంటంటే మన shivapalli waterfalls ని ఎవరైనా సందర్శించాలనుకుంటే ఇక్కడ నుండి గూడెం బ్రిడ్జ్ అనేది 6 నుండి 6.5 కిలోమీటర్ల దూరం ఉంటది. సో ఎవరైనా మన మహారాష్ట్ర వైపు వెళ్ళాలనుకునే వాళ్ళు గూడెం బ్రిడ్జ్ మీదుగా మరియు ఇటు సైడ్ నుండి వెళ్ళే వాళ్ళు చాలా మందికి తెలియదు కాబట్టి సో వెళ్ళాలనుకునే వాళ్ళు విజిట్ చేసి వెళ్ళొచ్చు.
ఒకవేళ ఇక్కడికి రావాలనుకుంటే మంచి సమయం చూసుకొని ఎటైనా వెళ్ళే వాళ్ళు ఉంటే ప్రొద్దున బయలుదేరితే ఒక మధ్యాహ్నం వరకు ఒక హాఫ్ అన్ అవర్ నుండి 1 అవర్ టైం పడుతుంది ఇక్కడ రావడానికి పోవడానికి. సో ఈ మధ్యలో వచ్చి చూసి జాలీగా ఉండి ఎంజాయ్ చేసి వెళ్ళిపోవచ్చు ఇక్కడ నుండి. చాలా అంటే చాలా బాగుంటది. ఇక్కడ వాటర్ కూడా మనకి ఇక్కడ మంచిగా స్టోర్ ఉంటాయి, స్విమ్మింగ్ కూడా చేసుకోవచ్చు. వాటర్ లెవెల్ అనేది కూడా చాలా ఎక్కువ ఉండదు, ఒక 6 నుండి 7 ఫీట్స్ వరకు మాత్రమే ఉంటది. కాబట్టి ఇక్కడికి వచ్చి చాలా మంది స్విమ్మింగ్ చేస్తూ చాలా వరకు ఎంజాయ్ చేస్తూ జాలీగా తిరుగుతూ అలా పైన కూడా చాలా బాగుంటది వ్యూ అనేది. మనం ఇంతకు ముందు వీడియోలో చూసాం డ్రోన్ షాట్లలో. సో ఇక్కడికి ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే ఖచ్చితంగా రావాల్సిన ప్లేస్ ఇది. సో ఇక్కడ ఏంటంటే దగ్గరలో ఉంటది కాబట్టి ఈ విషయాన్ని చెప్తున్నా మీకు. మన వ్యూవర్స్ కి నేను చెప్పే ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఏంటంటే ఫారెస్ట్ వెదర్ అనేది చాలా బాగుంటది, వాటర్ కూడా బాగుంటాయి, గుట్టలు ఇవన్నీ బాగుంటాయి. సో ఒక మంచి వీకెండ్ ప్లాన్ చేసుకునే వాళ్ళు ఫ్యామిలీస్ తో కానీ ఫ్రెండ్స్ తో కానీ ఎవరైనా రావాలనుకుంటే ఇక్కడికి వచ్చి మంచిగా విజిట్ చేయొచ్చు. ఇక్కడ ఏంటంటే ఇక్కడికి రావాలనుకునే వాళ్ళు ముందుగానే ప్లాన్ చేసుకోండి, ఒక రోజు మొత్తం స్పెండ్ చేస్తే ఇక్కడ చాలా బాగుంటది అనుకునే వాళ్ళు ఇక్కడికి రావచ్చు. ఏంటంటే మార్నింగ్ టైంలో వస్తే మన గూడెం నుండి దాదాపు ఒక 40 మినిట్స్ అట్లా టైం పడుతుంది రావడానికి, మళ్ళీ వెళ్ళడానికి ఒక 40 మినిట్స్ టైం పడుతుంది. కాబట్టి కొంచెం ఎర్లీగా వస్తే డే మొత్తం ఇక్కడ స్పెండ్ చేయాలనుకునే వాళ్ళు ఫ్యామిలీస్తో కానీ ఫ్రెండ్స్తో కానీ ఇక్కడ చాలా అంటే చాలా బాగుంటది. బౌల్స్ అవి ఇవి తెచ్చుకొని వంటలు చేసుకొని కూడా ఇక్కడ తినొచ్చు. ఇక్కడ మనకు ఈ వాటర్ ఫాల్స్ లో వర్షాకాలం కొట్టుకొచ్చిన కట్టెలు కూడా ఉంటాయి, ఎండు కట్టెలు. ఆ ఎండు కట్టెలతో వంట చేసుకొని ఇక్కడ తినేసి వెళ్ళొచ్చు. కొంతమంది వచ్చి ఇప్పటికి కూడా విజిట్ చేసే వాళ్ళు వచ్చి ఇక్కడ ఏంటంటే తినేసి వంట చేసుకొని ఓ డే మొత్తం ఇట్లా స్పెండ్ చేసి అట్లా ఉండి వెళ్తారు. సో ఎవరైనా మన వీడియో చూసిన వాళ్ళు రావాలనుకుంటే ఈ స్పాట్ ని విజిట్ చేయాలనుకుంటే ఖచ్చితంగా ప్లానింగ్ తో రండి, చాలా అంటే చాలా బాగుంటది. ఇంకో విషయం ఏంటంటే త్రాగునీరు కూడా బయట నుండి తెచ్చుకుంటే బాగుంటది. మనం అటు వచ్చేటప్పుడే త్రాగునీరు కూడా తెచ్చుకోవాలి, ఎందుకంటే ఈ త్రాగునీరు అనేటి చాలా దూరం నుండి ఇట్లా ప్రవహిస్తుండడం వల్ల ఏంటంటే సర్ది, ఫీవర్ అలాంటివి వస్తాయి. కాబట్టి ఇక్కడికి వచ్చే ముందు వాటర్ తెచ్చుకోండి మాక్సిమం ఏంటంటే ఇక్కడికి వచ్చేటప్పుడు, ఎందుకంటే కొంచెం నడవాల్సి ఉంటది. సో ఇక్కడ ఎండ కూడా ఏమైనా కొట్టినప్పుడు కూడా కొంచెం వెదర్ హాట్గా ఉన్నప్పుడు ఏంటంటే బండలు అవి ఉంటాయి కాబట్టి డిహైడ్రేషన్ గురవుతారు. కాబట్టి ఖచ్చితంగా ఇటు వచ్చేటప్పుడు వాటర్ అనేది మస్టర్డ్ ఖచ్చితంగా తీసుకొచ్చుకోవాలని చెప్పేసి చెప్తున్నా. మనం ఇప్పుడు shivapalli waterfalls దగ్గర ఉన్నాం. ఇక్కడ సిచ్యువేషన్ ఏంటంటే చూడండి, మొత్తం వాటర్ బాటిల్స్, బీర్ బాటిల్స్, ఆఖరికి మన కళ్ళ కూడా బీర్ బాటిల్స్ పడేశారు. మొత్తం వాటర్ ఫాల్ పైన నుండి పడుతుంటే ఇక్కడ వాటర్ ఆగి ఉంటాయి కదా, సో ఈ వాటర్ ఇక్కడ నుండి మళ్ళీ కిందికి ఫ్లో అవుతుంటాయి. అందులో కూడా బాటిల్స్ పడేసి మొత్తం పొల్యూషన్ అంతా దారుణంగా ఉంది. ఇక్కడ ఏంటంటే మొత్తం వెదర్ పొల్యూషన్ చేస్తారు. సో దీనివల్ల ఏంటంటే ఇక్కడ నీళ్లు కూడా పొల్యూట్ అవుతున్నాయి. రెండో విషయం ఏంటంటే చుట్టుపక్కల వెదర్ అసలు చాలా బాగుంది ఇక్కడ మనం చూడడానికి. ఇంతకుముందు మనం వచ్చేటప్పుడు కూడా సీన్లు చూసాం కొన్ని. సో ఇంత మంచి వాతావరణాన్ని మనం ఈ చెత్త పడేసి ఇలాంటి పేపర్ విస్తారాకులు మరియు ఈ వాటర్ బాటిల్స్ మరియు బీర్ బాటిల్స్, గ్లాసులు అవి పడేసి ఏంటంటే మనం దీన్ని పొల్యూట్ చేస్తున్నాం. సో దీనివల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. మనం ఖచ్చితంగా దీన్ని కొంచెం నీట్గా ఉంచుకుంటే బాగుంటది. ఇది ఒక మంచి పర్యాటక ప్రాంతం కాబట్టి ఇది అభివృద్ధి జరగాలంటే మనం వీలైనంత మంచిగా ఉంచుకోవాలి ప్రదేశాలని. సో ఇక్కడ నుండి మన వీడియో చూసిన వాళ్ళైనా కానీ, ఇక్కడ నుండి వచ్చే వాళ్ళైనా కానీ, ఇక్కడికి ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే ఖచ్చితంగా దయచేసి ఏం చేయండి అంటే ఈ చెత్తని ఒక దగ్గర ఎక్కడైనా ఒక దగ్గర పడేయండి. కానీ ఇలా పడేయడం బాగాలేదు, ఎందుకంటే ఈ సీసా వక్కలు, మద్యం బాటిల్ అవి కూడా గుచ్చుకునే అవకాశం ఉంది. సో మీకు మాత్రమే కాదు, ఎవరికైనా కానీ ప్రమాదమే. మీరు వచ్చి వెళ్ళాక మీ వాళ్ళు మళ్ళీ రావచ్చు, మీ ఫ్రెండ్స్ రావచ్చు, మీ ఫ్యామిలీ మెంబర్స్ రావచ్చు. సో ఇది అందరికి ఇబ్బంది అవుతుంది కాబట్టి ఖచ్చితంగా ఆ వాటిని ఒక దగ్గర పడేస్తే బాగుంటది అని కోరుకుంటున్నాం mana ooru tv తరపున.
మనం ఇప్పటివరకు వాటర్ ఫాల్స్ కింద ఉన్నటువంటి దృశ్యాలను చూసాం కదా, అక్కడ ఉన్నటువంటి వాటర్ విజువల్స్ అవన్నీ చూసాం కదా. ఇప్పుడు మనం పైన ఉన్నటువంటి గుట్టలు మరియు చెట్లు, అడవిని చూద్దాం. సో ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయి గుట్టలు. ఈ గుట్టల మధ్యలో నుంచి వాటర్ ఫాల్స్ అనేది మొదలవుతుంది. సో అటు చుట్టుపక్కల మనకు కనిపిస్తున్న లొకేషన్స్ అంతా సరౌండింగ్స్ మహారాష్ట్రకు సంబంధించినవి, ప్రాణహిత రివర్ తీర ప్రాంతం అదంతా. సో ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇదే వాటర్ ఫాల్స్ యొక్క స్టార్టింగ్ పాయింట్. సో ఈ స్టార్టింగ్ పాయింట్లో వాటర్ ఫాల్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నీళ్ళన్నిటి కొంచెం రెడ్డిగా కనిపించాయి మనకి. మనం చాలాసేపు ట్రావెల్ చేసి ఫైనల్గా ఈ స్టార్టింగ్ పాయింట్ అనేది కనుక్కోవడం జరిగింది. సో దీన్ని కనుక్కోవడానికి మనకు చాలా టైం పట్టింది. అక్కడ నుండి వాటర్ అనేటి మెల్లమెల్లగా మెల్లమెల్లగా బండల మధ్యలో నుంచి జారుకుంటూ అలా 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 వెళ్తూ చాలా బాగుంటుంది. ఇక్కడ సీనరీ వచ్చేసి మొత్తం పక్షుల శబ్దాలు, వాటర్ శబ్దం తప్ప మనకు వేరే ఏం కూడా వినిపించదు. చాలా పీస్ఫుల్గా ఉంటుంది. చాలా అంటే చాలా ప్రశాంతమైన వాతావరణం ఇది. దాదాపు ఒక 3 కిలోమీటర్ల వరకు ట్రావెల్ చేస్తుంది స్టార్టింగ్ పాయింట్ నుండి. ఆ 3 కిలోమీటర్లు ట్రావెల్ చేశాక మనకి ఇక్కడ వాటర్ ఫాల్ అనేది కనిపిస్తుంది. మనకు కిందికి జారుతాయి నీళ్ళు బండల పై నుండి. మనము స్టార్టింగ్ లో చూసాం కదా వాటర్ ఫాల్ అక్కడ. సో ఇది shivapalli విలేజ్ కి 3 కిలోమీటర్ల డిస్టెన్స్ లో ఉంటుంది. shivapalli అనేది చాలా పురాతనమైన విలేజ్ ఇక్కడ. సో ఈ విలేజ్ పురాతనమైనది కాబట్టి ఈ చుట్టుపక్కల వీళ్ళకు వాటర్ ఫాల్ కూడా ఉంటది కాబట్టి దీన్ని మనం shivapalli waterfall అని చెప్పేసి పిలవడం జరుగుతుంది. సో ఈ వాటర్ ఫాల్ చాలా అంటే చాలా బాగుంటుంది వ్యూ అనేది. సో ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, నీళ్ళు కూడా చాలా క్లియర్గా ఉంటాయి ఇక్కడ. సో ఇప్పుడు చూస్తున్నాం కదా, ఇలా పారుతూ పారుతూ అక్కడ వాటర్ ఫాల్ వరకు రీచ్ అవుతుంది. సో మనం అవతల వైపు ఏవో వైట్ గా కన్స్ట్రక్షన్ చూస్తున్నాం కదా, అది మహారాష్ట్ర. సో ఇదంతా మన కొమరంభీం జిల్లాలోని చాలా విలేజ్ ప్రాణహిత రివర్ యొక్క తీర ప్రాంతం. సో ఈ చుట్టుపక్కల ఎటు చూసినా కానీ మనకు కొంత దూరంలో ఎక్కడైనా మనం ఒక హైట్ ఉన్న ప్రదేశంలో చూస్తే మనకు మొత్తం మహారాష్ట్ర వాళ్ళ యొక్క బిల్డింగ్స్, కన్స్ట్రక్షన్స్ అవి కనిపిస్తాయి. సో అవతల వైపు కనిపించేటి మనకు ఇప్పుడు గుట్ట కనిపిస్తుంది. గుట్ట పక్క నుండి బ్లూ కలర్ కనిపిస్తుంది. ఆ బ్లూ కలర్ దగ్గర చిన్నగా వైట్ లైన్ కనిపిస్తుంది కదా, ఆ వైట్ కలర్దే మన ప్రాణహిత రివర్. ఆ వైట్ లైన్ అవతల సైడ్ అంటే ఆ ప్రాణహిత రివర్ అవతల వైపు కనిపించే 1-2 కన్స్ట్రక్షన్స్ కనిపిస్తున్నాయి కదా బిల్డింగ్స్, అవి వచ్చేసి మహారాష్ట్రవి. సో ఈ మహారాష్ట్ర అనేది మనకు చాలా దగ్గరలో ఉంటది కాబట్టి సో మనకి ఇక్కడ కొంచెం ముందుకెళ్తే ఆ కనబడే ప్రాణహిత రివర్ పైన నుండి మనకు గూడెం బ్రిడ్జ్ అనేది కూడా కనిపిస్తుంది. ఇది ఒక 6 నుండి 7 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది. చూస్తున్నారు కదా, అది ప్రాణహిత రివర్. సో దాని అవతల వైపు మొత్తం మహారాష్ట్ర ఉంటుంది. సో ఇది ఒక బ్యూటిఫుల్ సీనరీ. సో ఖచ్చితంగా దీన్ని విజిట్ చేయాలనుకునే వాళ్ళు ఏంటంటే మనం ఇంతకుముందు జూలై నుండి సెప్టెంబర్ మధ్యలో అని చెప్పాం కదా. జూలై నుండి సెప్టెంబర్ మధ్యలో అంటే చాలా కష్టం, ఎందుకంటే వర్షాలు పడతాయి, రోడ్ అనేది సరిగ్గా ఉండదు కాబట్టి బైకులలో నడక మార్గం ద్వారా వెళ్ళడం అనేది చాలా కష్టమైన పద్ధతి కాబట్టి చాలా మట్టుకు దసరా తర్వాత వస్తే కూడా ఈ వాటర్ ఫాల్ అనేది చాలా బాగా అనిపిస్తుంది. సో రావాలనుకునే వాళ్ళు దసరా నుండి స్టార్ట్ చేసి సంక్రాంతి వరకు దాదాపు నీళ్ళు పారుతూనే ఉంటాయి. బట్ ఫ్లో అనేది కొంచెం తగ్గుతుంది దివాళీ తర్వాత. దసరా టైంలో మంచిగా ఉంటుంది ఫ్లో అనేది. సో ఖచ్చితంగా రావాలనుకునే వాళ్ళు ఈ వాటర్ ఫాల్స్ని వచ్చి విజిట్ చేసి వెళ్ళగలరు.